Hi everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వ ఉప్మా అండి. చాలా సులభంగా చేసుకోవచ్చు, ముద్దగా కాకుండా పొడి పొడిగా చేసుకోవచ్చు. ఇది మనం బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా మనం ఎలా చేసుకోవాలి, ఏ విధంగా ఎంత క్వాంటిటీ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎంత ఉప్మా రవ్వకి ఎన్ని గ్లాసులు వాటర్ అనేది ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో మీరు చూస్తున్న వారైతే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మరిన్ని రెసిపీస్తో మీ ముందు ఉంటాను. ఇక మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఒక పెద్ద గ్లాసు గోధుమ రవ్వ అనేది తీసుకొని పక్కన పెట్టుకుని, ఆ తర్వాత పచ్చి వేరుశనగ గుళ్ళండి ఒక చిన్న గిన్నె తీసుకుని పక్కన పెట్టుకుని, ఆ తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఆ తర్వాత మనం ఉప్మా కోసం కావాల్సినవి చాప్ చేసి పక్కన పెట్టుకుందాం. వీటిని తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను ఏమేమి తీసుకున్నవి అనేవి. ఇక ముందుగా మనము గోధుమ రవ్వ ఉప్మా కోసం స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాండి పెట్టుకొని, బాండి వేడైన తర్వాత ఎప్పుడైనా సరే ఉప్మాకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పట్టిద్దండి. ఇక్కడ నేను ఆయిల్ కూడా యాడ్ చేశాను, నెయ్యి కూడా యాడ్ చేశాను. మీరు కూడా నెయ్యి యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ నూనె, ఇలా రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇవి వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో మార్చుకొని మనం తీసుకున్న పచ్చి వేరుశనగ గుళ్ళు అనేది వేయించుకోవాలి ఆయిల్లో. పచ్చి వేరుశనగ గుళ్ళు మనం ముందుగా ఎందుకంటే యాడ్ చేసింది కొంచెం వేగటానికి టైం పట్టింది కాబట్టి కొంచెం ఇలా వేగిన తర్వాత ఇంకా ఆ తర్వాత మనం తీసుకున్న ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అనేది యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వచ్చి పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వీటిని కూడా మనం కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనము గోధుమ రవ్వ ఉప్మా కోసం చాప్ చేసుకున్నవి ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కొన్ని కరివేపాకు రెమ్మలు, కొన్ని ఉల్లిపాయ రెమ్మలు, సగం టమాటా, తర్వాత చిన్ని చిన్ని ముక్కలుగా యాడ్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి 2 చాప్ చేసుకున్నాం. ఆ తర్వాత ఇవి కూడా వేగిన తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వకి అదే గ్లాసు, మనం ఏ గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
మరొకసారి చెప్తున్నానండి, మనం ఏ గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాసుతో గ్లాసున్నర వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనము ఉప్మాకి, గోధుమ రవ్వ ఉప్మాకి కావాల్సినంత ఉప్పు అనేది యాడ్ చేసి మూత పెట్టుకొని మంటని కొంచెం వాటర్ మరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మూత తీసి మరిగిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని, ఎప్పుడైనా సరే గోధుమ రవ్వ యాడ్ చేసే ముందు మనము మంటని లో ఫ్లేమ్లో మార్చుకోవాలండి. ఇక మంటని మనం లో ఫ్లేమ్లో మార్చుకున్న తర్వాత ఇలా గోధుమ రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత సరి సమానంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనము ఒక్క 8 నిమిషాలు అనేది మనం మూత పెట్టి ఉడికించుకుంటే గోధుమ రవ్వ అనేది సరి సమానంగా కచ్చా పచ్చాగా లేకుండా ఉడుకుతుందండి. చూసారా, ఈ విధంగా అనేది మనకి ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇక్కడ మొత్తం కలుపుకొని మనం సన్నగా చాప్ చేసుకున్న పెట్టుకున్న కొన్ని కొత్తిమీర రెమ్మలు అనేది వీటిలో యాడ్ చేసుకోవాలి. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో వచ్చి మీకు అవసరం అనిపిస్తేనే, మీకు కావాలంటేనే ఇక్కడ నేను అర టీ స్పూన్ నెయ్యి అనేది మళ్ళీ యాడ్ చేశానండి. మీకు అవసరం లేదంటే ఈ నెయ్యి అనేది యాడ్ చేయడం అనేది మానేయచ్చు. ఇంకా మనము ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇంకా రెడీ చేసుకున్న వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా అనేది ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారా, మెత్తగా లేకుండా ముద్ద లేకుండా పొడి పొడిగా వచ్చింది. దీంట్లో మామిడికాయ పచ్చడి ఉన్న చాలా టేస్ట్ వచ్చిందండి. నేనైతే ఇంట్లో పంచదార వేసుకునే తింటానండి. నాకు పంచదారతో తినడం అంటే చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందు ఉంటానండి. Take care, bye bye, keep smiling, keep watching. Take care, bye bye అండి. మరిన్ని వీడియోతో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను.